Welcome to Nellore vlogs. ఈరోజు నేను స్వీట్ రోటీ అంటారండి, గోధుమ పిండితో తయారు చేస్తున్నాను. దాన్నే స్వీట్ చపాతీ అని కూడా అంటారు. మనకి ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ కానీ ఉంటే, స్వీట్స్ ఏమీ లేనప్పుడు ఇట్లా హెల్తీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందు నేను ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నాను. ఇవి గోధుమ పిండితో అయితే బాగుంటాయండి, హెల్దీ అంటున్నాం కాబట్టి గోధుమ పిండి తీసేసుకున్నాను. ఒక గ్లాస్ తీసుకున్నాను, పెద్ద గ్లాస్తో నాకు 4 రోటీస్ వచ్చాయండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను. దీంట్లో మనం ఎలా అంటే కొంచెం సాఫ్ట్గా చేసుకుంటే మనకి స్వీట్ రోటీ ఆర్ చపాతీ చాలా స్మూత్గా వస్తుందండి. అట్లా మనం కొంచెం ముద్దలాగా పిండినంతా కూడా కలిపేసుకోవాలి. దాంట్లో మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోండి, రోటీ చాలా టేస్ట్గా వస్తుంది. అందుకని నేను పూర్తిగా కలిపేసిన తర్వాత కొంచెం నెయ్యి వేస్తున్నానండి. ఇట్లా నాకు ఒక 5 వచ్చాయి. నేను 4, ఆ 5ని 4గా చేసేసుకున్నాను. ఇట్లా కొంచెం పిండి ఆ ముద్దలోకి ఆ గోధుమ పిండిని కొంచెం అద్దుకోండి. ఇవి కొంచెం లావుగా చేసుకోవాలి. కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ అనేది అది మీ ఇష్టం అండి, లైట్గా వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం హెవీగా కూడా వేసుకోవచ్చు. ఈ ఫోల్డింగు మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చేసుకోండి. నాకైతే ఇలా వచ్చింది కంఫర్ట్గా, అలా చేసేసుకుంటున్నాను. నాలుగు నాలుగు విధాలుగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. అదే చక్కెర వేసేసిన తర్వాత ఇంకా దీన్ని మనం చపాతీలాగా ఫాస్ట్ ఫాస్ట్గా చేయకూడదు, స్లోగా చేసేసుకోవాలి. ఎందుకంటే మనం స్టఫింగ్ షుగర్ పెట్టాం కాబట్టి అది బయటకు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. అందుకని చిన్నగా టర్న్ చేసుకుంటూ చేయండి. ఇదొక్కటే దీంట్లో మనం కొంచెం కేర్ఫుల్గా చేయాల్సింది, మిగతాదంతా కూడా చపాతీలాగే చేసేసుకోవాలి. ఈ కాల్చుకునే విధానం కూడా ఏం చేయాలి అంటే మనం సిమ్లో కాల్చుకోవాలండి. లేదు అంటే లోపల మనం చక్కెర స్టఫింగ్ పెట్టాం కదా, అది బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చినప్పుడు చపాతీ అంటే కొంచెం చూడ్డానికైనా మనం తినడానికైనా బాగుండదు. సిమ్లో పెట్టుకోండి, బాగొస్తాయి. ఇదైతే చిన్నపిల్లలకి స్నాక్స్ బాక్స్లో స్వీట్గా కూడా పెట్టచ్చు. అప్పుడప్పుడు కూడా మనం స్వీట్స్ ఏమీ లేనప్పుడు ఈ స్వీట్ రోటీని మన ఇంట్లో చేసేసుకొని బాక్స్లో పెట్టేసుకోవచ్చండి. సూపర్గా ఉంటుంది. నేను మొత్తం కూడా నెయ్యితోనే చేస్తాను. ఇది తరచూ నేను చేస్తూనే ఉంటానండి, నాకు అలవాటేను. అలా చేస్తూ మీకు కూడా ఈ వీడియోని ప్రజెంట్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి. ఇంకా సెకండ్ది కూడా అలాగే చేసేసుకుంటున్నాను. అట్లా మీకు ఎన్ని కావాలంటే అన్ని, ఒక 20 అయినా 15 అయినా అలా చేసేసి బాక్స్లో వేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి, అసలు ఏం కాదు. ఇంకా రోజులు పెరిగే కొద్దీ ఆ స్వీట్ రోటీ ఆ యొక్క టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. కానీ మీరు కొంచెం ఎక్కువగా నెయ్యి అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఒకసారి చేసుకొని మీ పిల్లలు మీరు అందరూ ఎంజాయ్ చేయండి. Thank you.